ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాము. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోవడమే కాకుండా కొత్తగా సంపద కూడా వస్తుంది. లక్ష్మీదేవిని పూజించేందుకు రాత్రి సమయం పవిత్రమైనది. శుక్రవారం రోజు రాత్రి 9 గంటల నుండి 10 గంటల మధ్యలో ఆ తల్లిని పూజించాలి. శుభ్రంగా ఉతికిన దుస్తులను ధరించి ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటో లేదంటే విగ్రహాన్ని, దాంతో శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ముందుగా నెయ్యితో దీపాన్ని వెలిగించిన అనంతరం అష్టగంధాన్ని శ్రీయంత్రం లక్ష్మీదేవికి తిలకంగా పెట్టాలి. హిందూ మతాచారం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి లేదంటే కుటుంబం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతే శుక్రవారం నాడు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం నాడు అనేది సంపదకు దేవత అయిన ఆ తల్లికి అంకితం చేయబడుతుంది. ఇంట్లో సంపద, సంతోషం, శ్రేయస్సు కోసం శుక్రవారం నాడు లక్ష్మీ పూజ చేయాలి. మొత్తం 12 రాసుల్లో 4 రాసులను అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ 4 రాసులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. సిరి సంపదలు, ఐశ్వర్యం ఎల్లప్పుడూ వీరితోనే ఉంటాయి. వాటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మీనరాశి వారికి వీరు ఎంతో ప్రేమ మనస్తత్వానికి కలిగి ఉంటారు. తమతో పాటు ఇతరులను కూడా వీరు అదృష్టవంతులుగా భావిస్తారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ సంపద, ఆనందం ఉంటాయి. కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ధనస్సు రాశి వారికి గురువు అధిపతి. ఈ గ్రహం ప్రభావం వల్ల సంపదను పొందుతాడు. ధనస్సు రాశివారు అదృష్టవంతులుగా పరిగణించబడతారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ రాశి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి ప్రత్యేకంగా లక్ష్మీదేవి విశేషమైన కృప లభిస్తుంది. కర్కాటక రాశి వారికి అమ్మాయిల అదృష్టం బలంగా ఉంటుంది. వీరి వల్ల కుటుంబం ఆనందంగా ఉంటుంది. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఏ రంగంలోనైనా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. జీవితంలో దేనికి లోటు ఉండదు. వృషభ రాశి వారికి ఈ రాశి వారు కష్టజీవులు, అదృష్టవంతులు, తెలివైన వారు కూడా. శ్రమతో విజయం సాధిస్తారు. కుటుంబంలో వీరికి ప్రత్యేకంగా గౌరవం లభిస్తుంది. అలాగే కొన్ని రాశి చక్రాల వారికి ధనలక్ష్మి యోగం ఉంటుంది. ఆ రాశి చక్రాల వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ జనవరి నెలలోనూ త్వరలో ధనలక్ష్మి యోగం ఏర్పడనుంది. ఈ ధనలక్ష్మి యోగం సంపదను, శ్రేయస్సును అందిస్తుంది. ధనలక్ష్మి యోగం వల్ల 5 రాసుల వారు ముఖ్యంగా లబ్ధి పొందుతారు. మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి జాతకులు ధనలక్ష్మి యోగం వల్ల అదృష్టాన్ని చేజిక్కించుకుంటారు.
మేషరాశి వారికి ఈ నెలలో మేషరాశి వారికి ధనలక్ష్మి యోగం వల్ల అన్ని విధాల లబ్ధి జరుగుతుంది. మీరు పెట్టే ఆర్థిక పెట్టుబడులు ఫలవంతంగా ఉంటాయి. స్నేహితుల మద్దతు ఈ సమయంలో లభిస్తుంది. ఈ సమయం సంపద వృద్ధికి అనుకూలమైన సమయం. అయితే వృత్తి వ్యాపారాలు చేసేవారు కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది. ఈ సమయం సమతుల్యమైన భావోద్వేగ స్థితిని సూచిస్తుంది. ఇక కుటుంబ సంబంధాలలో సామరస్యంగా ఉండడం సూచించబడింది. కర్కాటక రాశి వారికి ధనలక్ష్మి యోగం వల్ల కర్కాటక రాశి వారికి లబ్ధి జరుగుతుంది. వీరి వ్యాపార ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. కర్కాటక రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త వాహనాలు కొనుగోలు ఆనందాన్ని ఇస్తుంది. వృత్తిపరమైన మార్పులకు అవకాశం ఉంటుంది. విదేశీ విద్యా అవకాశాలు ఈ సమయంలో కలుగుతాయి. కుటుంబ మద్దతు ఈ సమయంలో పుష్కలంగా ఉంటుంది. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ సమయంలో ఉందని సూచించబడింది. ఇక వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవితం ఈ సమయంలో సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరిగి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ధనలక్ష్మి యోగం కారణంగా ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతతను ఈ సమయంలో కాపాడుకోవాలని సూచిస్తున్నారు. ధనుసు రాశి వారికి ధనలక్ష్మి యోగం కారణంగా వృత్తిపరమైన పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగాలలో మార్పులకు అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంతో మతపరమైన పర్యటనల్లో పాల్గొనవచ్చు. వ్యాపారాలను విస్తరించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.